ఒక రుచికరమైన కర్రీ మీ ముందుకు తీసుకొస్తున్నా. అదే చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా కూర. చాలా టేస్టీ ఉంటుందండి కాంబినేషన్. ఎలా చేయాలో చూద్దాం. ఇలా తుంచుకొని శుభ్రంగా కడుక్కొని ఆలుగడ్డలు పైన చెక్కు తీసి ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేయాలి. లేకుంటే ఆలుగడ్డలు నల్లబడతాయి. నీళ్ళు పోసుకొని పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసి కొద్దిగా ఫ్రై అవనియాలి. ఆనియన్స్, ఒక పెద్ద గడ్డ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఇవి బాగా మగ్గేదాకా కలుపుతూ ఉండాలి. రెండు రెమ్మల కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇలా మసాలాలు కూడా వేసి దంచాను నేను అల్లం వెల్లిపాయ పేస్టు. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయింది. ఇప్పుడు పసుపు వేయాలి కొద్దిగా. ఇప్పుడు ఉప్పులో కోసి ఉప్పులో వేసిన ఆలుగడ్డ ముక్కలు వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆలుగడ్డ మగ్గింది. కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసి బాగా కలపాలి. చిక్కుడుకాయ ఆలుగడ్డ కొంచెం మగ్గనివ్వాలి. మగ్గినాక టమాటా వేయాలి. ఆలుగడ్డ చిక్కుడుకాయ మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా వేసి టమాటా సాఫ్ట్గా ఉడికే వరకు ఉండనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. టమాటా చిక్కుడుకాయ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలి. ఒక స్పూన్ కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి వేసాం కదా. ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొన్ని వాటర్ పోయాలి. చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ, పుల్కా, జొన్న రొట్టె దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. చిక్కుడుకాయ ఆలుగడ్డ టమాటా కూర రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.